హాయ్ హలో నమస్తే గైస్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ముస్లిం తల్లి తీర్థం అన్నమాట. పున్నం రోజు ముస్లిం తల్లి పున్నమి రోజు జాతర చేస్తారనమాట. మాకు మా ఇంటి ముందే ఉంటారు మా తల్లి ముస్లిం తల్లి. ఆ అమ్మవారి తీర్థం జరుగుతుంది. ఇది ముందు రోజు అన్నమాట. అంతా గరగలంతా ఆడుతూ ఉంటాయి అన్నమాట. అన్ని డెకరేషన్ చాలా బాగా చేస్తారు కదా, లైటింగ్ అవన్నీ. ఇదిగోండి మా ముస్లిం తల్లి గుడి చాలా చాలా బాగుంటుంది. ముస్లిం తల్లి చూడండి, పక్కనున్న అమ్మవారే అసలైన అమ్మవారు అనమాట. ఆ తర్వాత బయట గరగలు ఆడుతున్నాయి అన్నమాట. అలాగా తీర్థం ముందు రోజు గరగలు ఆడిస్తూ ఉంటారు అలా తల్లికి ఇష్టమని. ఒక పొన్నానికి ఎప్పుడో స్టార్టింగ్లో కొన్ని రోజుల ముందు గరగలాడిచ్చి ముసలమ్మ తల్లిని తీస్తారనమాట. ఆ తర్వాత మళ్ళా పున్నమి ముందు రోజు కూడా గరగలు అలాగే ఆడించిన తర్వాత అది తీర్థం చేస్తారనమాట. అలాగా తల్లి అలా డప్పులు కొడుతూ డాన్స్ చేస్తారు. అదనమాట ముందు రోజు. ముందు రోజు రాత్రి ఇలా జరుగుతుంది. చాలా చాలా బాగా జరుగుతుంది ముసలమ్మ తల్లి తీర్థం. మీరు ఇందులో ఈ వీడియోలో ముసలమ్మ తల్లి తీర్థం ఎలా జరుగుతుందో చూస్తారు. అంటే ఏమీ అంత గ్రాండ్గా ఏమి ఉండదు, కానీ అన్నీ మాత్రం ఎంత బాగా చెయ్యాలో ఏంటన్నది, ఏం నియమాలు ఉంటాయో అన్నీ జరుగుతాయి అన్నమాట. ముసలమ్మ తల్లి ఆ ముందు ఉంది కదా, అక్కడేమో పైన స్వాములు మాలలు అవన్నీ వేస్తూ ఉంటారు. ఇప్పుడు గరగలు అలాగే ఇంటింటికి వీధంతా తిరుగుతాయి అన్నమాట. అలాగ తల్లి అలా వస్తుంది అనమాట. అక్కడ తల్లికి నీ పసుపు నీళ్ళు పోసి పసుపు తల్లికి బొట్టులా పెడతారనమాట. అప్పుడు పూలు బియ్యము అవన్నీ ఇస్తారనమాట. అలాగా దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఉదయాన్నే వస్తేనే స్నానం చేసి రెడీగా గరగలు వచ్చేటప్పటికి దండం పెట్టుకుందాం కదా అని పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత కొంతసేపు అలాగా తిరిగి వీధి వీధి అంతా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చాలామంది ఉంటారు, నలుగురు ఐదుగురు ఉంటారనమాట. ఆ డప్పులు కొట్టుకుంటూ అలా తిరుగుతారనమాట. అలా ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ దర్శనం ఇస్తుంది. ఆ తర్వాత నేను లోపలికి వచ్చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటాం అన్నమాట పున్నము ప్రతి సంవత్సరమును. అందుకని చెప్పేసి నైవేద్యానికి ప్రిపేర్ చేస్తున్నాను.
ఇప్పుడు బూరెల పిండిని కడిగి పప్పు కడిగేసిన తర్వాత మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. బూరెలు ప్రిపేర్ చేద్దాం కదా అని బూరెలు వండుతున్నాను. మిక్సీ పట్టేసి తీసేసిన తర్వాత తర్వాత పక్కన టీ పెట్టాను అనమాట. టీ టీ మరుగుతూ ఉంది. అక్కడ ఏమో మిక్సీలో పట్టేసేసి వేస్తున్నాను అనమాట. బూరెలు వేద్దామని చెప్పేసి తల్లికి చాలా బాగా ముసలమ్మ తల్లి కూడా స్వచ్ఛమైన తల్లే. మా ఇంటి ముందే ఉంటారనమాట అమ్మవారి గుడి. ఎప్పుడు మేము ఇక్కడ భజనలు అవన్నీ చేసుకుంటూ ఉంటాము. మీకు ఒక్కొక్కసారి వీడియోలు పెడతాను కదా, అక్కడే పైన అనమాట. పైన స్వాములు మాలేసుకున్నప్పుడు పీఠం పెట్టుకుంటారు పైన, చాలా బాగుంటుంది అనమాట. కింద తల్లి గుడి ఉంటుందన్నమాట. అక్కడ దండం పెట్టుకోవడానికి దీని తర్వాత వెళ్తాము. ఏంటంటే ఈ వీడియోలో కాదు, ఈ వీడియో అంతా లెంత్ ఎక్కువ అయిపోద్దని రెండు పాటల కింద పెడతాను చూడండి. ఆ వీడియో కూడా నేను పెడతాను. ఆ తర్వాత మిక్సీకి వేసేసి ఓ పక్కనేమో అత్తెసరు వేయాలి కదా, అత్తెసరు ప అత్తెసరు వేసి అందులో బూరెలు నైవేద్యం పెట్టి పెడతారనమాట. ఇక్కడ పక్కన టీ పెడుతున్నాను. టీ టీలో కొంచెం బెల్లం వేసుకుందాం కదా అని వేస్తున్నాను అనమాట. అయిపోయిన తర్వాత అత్తెసరు కూడా స్టార్ట్ చేసేసి అత్తెసరు కూడా పెట్టేస్తాను అనమాట. ఉండి అత్తెసరు అంటే ఏం లేదు, బియ్యమును పెసరపప్పు కొంచెం ఉప్పు వేసేసి మనం రైస్ కుక్కర్లో ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవడమే. కడిగేస్తున్నాను ఇప్పుడు పప్పు బియ్యము. కడిగేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసి నీళ్ళు పోసేసి కుక్కర్లో పెట్టేస్తే అన్నం రెడీ అయిపోతుంది అనమాట. అత్తెసరు అదే నైవేద్యం పెట్టాలన్నమాట అమ్మవారికి. బూర్లు అన్నం పెట్టి నైవేద్యం పెట్టి ఆ తర్వాత గుడికి వెళ్తాం అనమాట. అది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. సాయంత్రం ఆర్కెస్ట్రా అవన్నీ జరిగినాయి, అవి కూడా చూ చూడండి. కొంచెం కొంచెం వీడియోలు తీసిన పెడతాను మీకు. ఆ తర్వాత దసరా పెట్టేసిన తర్వాత బూరెలు వేసేసాను గైస్. బూరెలు ఈసారి చేత్తో ట్రై చేశాను. ముందు స్పూన్తో వేసేదాన్ని కదా, చేత్తో వస్తుందేమో అని చెప్పేసి అలా ట్రై చేస్తూ ఉంటేనే కదా వస్తాయని చెప్పి నేను బూరెలు చేతిలో వేసి చేత్తో వేసాను. ఈసారి పర్ఫెక్ట్గా, మరీ పెద్దోళ్ళు వేసినట్టు రాలేదు కానీ తోకలు ఈకలు వచ్చినాయి కానీ కొంచెం బాగానే వచ్చినాయి నాకు ఈసారి. అలా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను అనమాట.
కొన్ని గిన్నెలు ఉంటే కడుగుతున్నాను. ఏంటంటే రైస్ కుక్కర్ మూత సింక్లో ఉండిపోయింది, అది కడిగేసి పెట్టేసి పప్పు పూర్ణం ఉడకబెడుతున్నాను, ఉడకబెట్టాలి కదా, అవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పప్పు రుబ్బేసాను, ఇంకో పూర్ణముకి ఉడకబెడుతున్నాను పప్పు. తర్వాత రుబ్బే ఉడికిన తర్వాత పక్కనేమో బాండీలో ఆయిల్ పోసి డీప్ ఫ్రై చేయాలి కదా బూరెలు వండాలంటే, అందుకని ఆయిల్ పోసి అవన్నీ సెట్ చేస్తున్నాను. ఇంతలో ఇల్లు స్నా లెగిసి స్నానాలు చేసి దన్నాలు దన్నం దేవుడికి దండం పెట్టుకుని రెడీగా ఉన్నారనమాట వెళ్ళేమో. నేనేమో ఇవన్నీ వండాలి కదా అందుకని చెప్పేసి ఇవన్నీ నేను చేసుకుంటున్నాను. అలాగా
ఇప్పుడు ఇది ఉడికిపోయింది. ఉండలు చేసేసి అందులో డిప్ చేసేసి ఇందులో డిప్ చేసి ఇందులో వేసేయడమే.
ఉడికిపోయింది పప్పు. అందులో బెల్లం వేసేసి ఉడకబెట్టేసాను. పప్పు ఎంత అయితే ఉంటుందో అంత బియ్యం కూడా అంత బెల్లం కూడా వేసుకోవాలి.
ఇందులో పప్పు.
అది ఉడికిపోయిన తర్వాత చిట్టు బూరెలు వేద్దాం కదా అని అంతలోకి చల్లారుతుందని చిట్టు బూరెలు వేస్తున్నాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో చిట్టు బూరెలే వేస్తారు. అయిపోయిన తర్వాత చిట్టు బూరెలు వేసేసి తీ కొంచెం వేగుతాయి కదా ఫస్ట్ బాయ, అప్పుడు అగ్నిదేవుడికి నైవేద్యం కూడా పెడతాము. మీరు పెడతారా గైస్ అలాగా పొయ్యి దగ్గర? చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. మా అత్తయ్య మా అమ్మ అలాగే పెడతా ఉంటారు, అందుకని చెప్పేసి నేను కూడా అలా అగ్నిదేవుడికి ఫస్ట్ పెట్టి దండం పెట్టుకుంటాం అన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి కనపడట్లేదు ప్లేట్ మీకు, అక్కడ దా ప్లేట్లో అవి ఇప్పుడు ఇంకా పెట్టలేదు. ఏంటంటే అవి ఉండలు చేస్తున్నాను అనమాట నేను, కాలిపోతుంది, వేడిగా ఉందన్నమాట. కొంచెం ముందే అవి ఉడకబెట్టుకుని ఉంటే సరిపోయేది, నేను మర్చిపోయి లాస్ట్లో ఉడకబెట్టాను అనమాట, అందుకే లేట్ అయిపోయింది గైస్. గుడికి కూడా చాలా లేట్గా వెళ్ళాము, లేకపోతే ఇప్పుడు ఉదయాన్నే అన్నా వెళ్ళిపోతే, లేకపోతే సాయంత్రం అన్నా వెళ్తూ ఉంటారు. తల్లి ముసలమ్మ తల్లి ఎలాగ పెట్టుకున్నా ఏం మాట్లాడదనమాట. చల్లని తల్లి ముసలమ్మ తల్లి. అమ్మ అమ్మవారికి చేసినా చేయకపోయినా ఏమీ అంత అలా ఉండదు, కానీ తల్లి చాలా చల్లని తల్లి అనమాట. నాకు చాలా మా ఇంటి ముందే ఉంటారు తల్లి, ఏది అడగదన్నమాట. ఏంటో తల్లి ఎక్కువ తీర్థం కూడా చేపించుకోదు ఎవరు కూడా ఎక్కువగా. ఎందుకంటే అక్కడ దండం పెట్టుకుంటున్నాను అగ్నిదేవుడికి. కొన్ని చిట్టుబూరెలు పెట్టేసి పొయ్యి దగ్గర దండం పెట్టేసుకుని తీసేసిన తర్వాత ఆ పూర్ణం అంతా చేసేసిన తర్వాత అప్పుడు బూరెలు వేస్తాను. ఇంకో వాయి చిట్టి బూరెలు వేస్తున్నాను అనమాట. అంతలోకి వేగుతాయి కదా. మా అమ్మాయికి చిట్టి బూరెలు అంటేనే ఇష్టం వేసి ఎక్కువగా చిట్టి బూరెలే తింటుంది. ఇంకని చెప్పేసి ఇప్పుడు బూరెలు వేస్తున్నాను. బూరెలు వేసేసిన తర్వాత అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టేస్తాను. నైవేద్యం పెట్టేసి అమ్మవారికి సమర్పించిన తర్వాత గుడికి వెళ్తాం. ఆ వీడియో మాత్రం దీని తర్వాత వస్తుంది, నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్ పెడతాను. ఎందుకంటే ఇందులోనే ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది, మీరు చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అలా చెప్తున్నాను అనమాట. ఇందులోనే పెట్టేద్దాం అనుకున్నాను, చాలా చాలా లెంత్ ఎక్కువైపోయింది. ఎందుకంటే అమ్మవారికి అలాగ మూడు మూడు వైపులా మూడు సార్లు అన్నం పెట్టి ఆ తర్వాత మూడు సార్లు బూరెలు చిట్టి బూరెలు పెట్టి ఇటు పక్కన వీరన్ బాబుకి పెడుతున్నాను అనమాట. మాకు వీరన్ బాబు ఉన్నారు. అటు సైడ్ ఏమో అమ్మవారికి పెట్టేసిన తర్వాత ఇక్కడ దేవుడి దగ్గర కూడా దుర్గమ్మవారికి, లక్ష్మీనారాయణలకు అందరికీ పెట్టేసి ఆ తర్వాత నైవేద్యం చెల్లించేస్తున్నాను అనమాట. అప్పటికే ముందే మా వారు దండం పెట్టేసుకున్నారు పొద్దున్నే. నేను అవన్నీ వండినవన్నీ నైవేద్యం పెడుతున్నాను అనమాట. తర్వాత మా మావయ్యకి మా నాన్నగారికి కూడా బూరెలు పెడుతున్నాను, చూపిస్తాను.
మా మావయ్యకి మా నాన్నగారికి కూడా నైవేద్యం పెట్టేసిన తర్వాత బూరెలు అలాగా దండం పెట్టేసుకున్నాను. అంతే గైస్ ఈ వీడియో. బాయ్.